కొత్తగూడెం బీఆర్ఎస్లో ముసలం పుట్టింది. మున్సిపాలిటీ కౌన్సిలర్ల మధ్య వర్గ విభేదాలు ఒక్కసారిగా వీధిన పడ్డాయి. చైర్పర్సన్పై అవిశ్వాస తీర్మానానికి అనుమతి ఇవ్వాలంటూ గులాబీ పార్టీకి చెందిన 22 మంది కౌన్సిలర్లు కొత్తగూడెం కలెక్టర్ ప్రియాంకలకు ఫిర్యాదు చేశారు. మున్సిపల్ కౌన్సిలర్ల అసమ్మతి టీఆర్ఎస్ నాయకులకు తలనొప్పిగా మారింది. మున్సిపల్ చైర్పర్సన్ గత కొంతకాలంగా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారంటూ కౌన్సిలర్లను పట్టించుకోవట్లేదంటూ కూడా మున్సిపాలిటీలో చేపట్టే పనుల్లోనూ కౌన్సిలర్లకు ప్రాధాన్యత ఇవ్వలేదంటూ బిల్లులు మంజూరు విషయంలోనూ వివక్షత చూపుతున్నారంటూ పలువురు కౌన్సిలర్లు ఆరోపిస్తున్నారు. ఇప్పటికే brs party రాష్ట్రంలో అధికారం కోల్పోయి డీలా పడగా తాజాగా కొత్తగూడెం మున్సిపాలిటీ ప్రజాప్రతినిధులే బహిరంగంగా ఫిర్యాదులు చేసుకోవడం చర్చాంశనీయంగా మారింది. కొత్తగూడెం మున్సిపాలిటీలో 30 మంది కౌన్సిలర్లు ఉండగా వారిలో బీఆర్ఎస్ నుంచి 25 మంది, అలాగే సిపిఐ నుంచి 8 మంది, కాంగ్రెస్ నుంచి ఒకరు, ఇండిపెండెంట్గా ఇద్దరు ఎన్నికయ్యారు. అయితే గతంలో ఐదుగురు సిపిఐ కౌన్సిలర్లు బీఆర్ఎస్ పార్టీలో చేరడంతో ఆ పార్టీకి ప్రస్తుతం 30 మంది కౌన్సిలర్లు ఉన్నారు. అయితే ఇప్పుడు 22 మంది కౌన్సిలర్లు ఆ చైర్మన్పై అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఉన్నట్లు కలెక్టర్కు ఫిర్యాదు చేయడం చాలా చర్చాంశనీయంగా మారుతుంది. ఈ వార్త, ఈ అవిశ్వాస తీర్మానం ఫిర్యాదుపై కలెక్టర్ ఎలా స్పందిస్తారో అనేది కౌన్సిలర్లు పూర్తిగా ఎదురుచూస్తున్న పరిస్థితి కనబడుతోంది. మెజారిటీ కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఉండడంతో రాజకీయ పరిణామాలు ఎలా మారుతున్నాయో అని చెప్పేసి రాజకీయ పరిశీలకులు కూడా భావిస్తున్నారు. కౌన్సిలర్ల మధ్య ఏర్పడ్డ వర్గ విభేదాలను పరిష్కరించేందుకు ఆ బీఆర్ఎస్ నాయకులు రంగంలో దిగేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఈ అవిశ్వాస తీర్మానానికి సంబంధించి చైర్పర్సన్ అక్కడ సీతాలక్ష్మిని పూర్తిగా దీని మీద ఎటువంటి ఆమె వివరణ ఇవ్వడం కూడా లేదంటూ అక్కడ నాయకులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే పూర్తిగా కొత్తగూడెం మున్సిపాలిటీలో చైర్పర్సన్ ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారు. పూర్తిగా బిల్లుల విషయంలోనూ అలాగే ప్రోటోకాల్ విషయంలోనూ పారదర్శకత పాటించట్లేదంటూ కూడా గతంలో కౌన్సిలర్లు కొంత బహిరంగంగా ఫిర్యాదు చేసినప్పటికీ ఇప్పుడు ఈరోజు 22 మంది కౌన్సిలర్లు, మెజారిటీ కౌన్సిలర్లు కూడా అవిశ్వాస తీర్మానం పెట్టారంటే దీని మీద కలెక్టర్ ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతోంది. గతంలో అంటే brs party ఇప్పటికే రాష్ట్రంలో అధికారాన్ని కోల్పోయింది. అధికారాన్ని కోల్పోయిన దగ్గర నుంచి కూడా కొన్ని జిల్లాల్లో మున్సిపల్ చైర్మన్ల మీద అవిశ్వాస తీర్మానం కూడా పెట్టారు. కొన్ని చోట్ల అవిశ్వాస తీర్మానంలో వాళ్ళు అవిశ్వాస తీర్మానం నెగ్గారు. అయితే ప్రస్తుతం కొత్తగూడెం మున్సిపల్ చైర్పర్సన్పై అవిశ్వాస తీర్మానం పెట్టారు. ఈ అవిశ్వాస తీర్మానాన్ని కలెక్టర్ ఏ విధంగా తీసుకుంటారనేది పూర్తిగా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతోంది. ఈ సమయంలో రాజకీయ విశ్లేషకులు కూడా ఈ విధంగా ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం, బిల్లుల విషయంలో పారదర్శకత చూపించుకోవడం, ప్రోటోకాల్ విషయంలో కౌన్సిలర్లను పట్టించుకోకపోవడం అని చెప్పేసి కూడా కౌన్సిలర్లు చాలా ఆవేదనకు గురవుతున్న పరిస్థితి కనబడుతోంది. ఈ విధంగా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటే కనుక ఖచ్చితంగా ఈమె మీద అవిశ్వాస తీర్మానం ఆమోదం పొందే పరిస్థితి కూడా ఉందంటూ కూడా రాజకీయ విశ్లేషకులు చర్చలు జరుపుతున్న పరిస్థితి కనబడుతోంది. ఇది కెమెరా పర్సన్ నాగేంద్ర బాబుతో నేను మీ దేవేందర్, ఆర్టీవీ కొత్తగూడెం నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.